హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ వీడియోలో నేను చూపిస్తున్న రెసిపీ వచ్చి చాలా చాలా సింపుల్గా, అలాగే చాలా హెల్తీగా, చాలా టేస్టీగా banana milk shake అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. వాటికి కావాల్సిన పదార్థాలన్నీ కూడా రెడీగా తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే బనానా మిల్క్ షేక్ని తయారు చేసుకుందాం. banana milk shake తయారు చేసుకోవడం కోసం 3 చక్కెరకేళి అరటిపళ్ళు తీసుకున్నానండి. అలాగే ఒక 4 ఖర్జూర పళ్ళుని తీసుకున్నాను. లోపలున్న విత్తనాలను తీసేసి ఖర్జూర పళ్ళుని తీసుకున్నాను. అలాగే ఒక హార్లిక్స్ ప్యాకెట్ తీసుకున్నాను. కాచి చల్లార్చిన పాలు తీసుకున్నాను. ఐస్ క్యూబ్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి మనం తీసుకున్న చక్కెరకేళి అరటిపళ్ళని తొక్కవలు చేసుకుని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఖర్జూర పళ్ళు తీసుకున్నాను కదండి, ఈ ఖర్జూర పళ్ళని లోపల ఉన్న గింజల్ని తీసేసి ఇలా 2 ముక్కలుగా చేసుకుని వేసేసుకోవాలి. ఇవి చాలా స్వీట్గా ఉన్నాయండి. అలాగే అరటిపళ్ళు కూడా చాలా స్వీట్గా ఉన్నాయి. అందుకని నేను దీనిలోకి షుగర్ అయితే యూస్ చేయట్లేదు. చూసారు కదా, అరటిపళ్ళని అలాగే ఖర్జూర పళ్ళని వేసుకున్నాను మిక్సీ జార్లోకి. ఇప్పుడైతే 5 రూపాయలది ఒక హార్లిక్స్ ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. తీసుకుని దానిలో ఒక సగం దాకా, అంటే 2 వంతుల దాకా ఈ అరటిపళ్ళు ఖర్జూర పండ్లలో వేసేసాను. ఆ తర్వాత కొద్దిగా కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చల్లగా ఉన్న పాలను వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఐస్ క్యూబ్స్ కూడా వేసుకున్నానండి. ఐస్ క్యూబ్స్ ఒక 5-6 దాకా వేసుకున్నాను. వేసుకుని వీటిని మూత పెట్టేసుకుని మిక్సీ జారు మెత్తగా స్మూత్గా అయ్యేలాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకోవడమే. చూసారు కదా, ఇప్పుడు మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకుంటాను. చూద్దామండి. చూసారు కదా, చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. ఒకేసారి పాలన్నీ కూడా వేయలేదండి. పాలు ఒకేసారి పోయడం వల్ల మనం మిక్సీ పట్టిన అరటిపండు అనేది బాగా మిక్సీ అవ్వదనమాట. అందుకని ముందు వేయలేదు. ఇప్పుడు మిక్సీ పట్టేసిన తర్వాత మిగిలిన పాలను కూడా వేసేసుకుని మూత పెట్టి ఒక్కసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. నేను ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తున్నానండి. చూసారు కదా, చక్కగా హెల్దీగా టేస్టీగా సింపుల్గా banana milk shake అయితే తయారైపోయింది. ఇంతేనండి. చూసారు కదా, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే banana milk shake అయితే తయారైపోయింది. ఇప్పుడైతే ఇంకా గ్లాసుల్లోకి సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. ఒక్కసారి నేను చూపించినట్టుగా ఇలా బనానా మిల్క్ షేక్ని తయారు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. దానిలోకి మనం ఖర్జూరాలు కూడా వేసాం కదా, చాలా చాలా హెల్దీ అనమాట.
ఇంతేనండి, చూసారు కదా, చాలా సింపుల్గా చాలా హెల్దీగా టేస్టీగా ఉండే బనానా మిల్క్ షేక్ని ఒక్కసారి మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయడం మర్చిపోకండి. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే ఒకసారి తప్పకుండా మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్ని చెక్ చేసి నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends, thank you for watching.